ఒక సంగతి చెప్పాడు. పేతురు ఆ చెట్టును చూసి, ప్రభువా నిన్న నీవు శపించిన అంజూరపు చెట్టు వేళ్లతో సహా ఎండిపోయిందయ్యా, ఎంత గొప్ప విషయం ఇదనంటే, ఆహా నీకు ఇది ఎట్లా అర్థమైందా? వాస్తవంగా అడగాల్సిన పాయింట్ ఏంటి? అసలు ఎందుకు శపించావు ప్రభువా అనేది ప్రశ్న. అది వచ్చినట్టయితే ఇప్పుడు ఈ మ్యాటర్ అంతా చెప్పేవాడు, కానీ దాన్ని వదిలేశారు వాళ్ళు. మరునాడు చూసినప్పుడు అది వేళ్లతో సహా ఎండిపోయేసరికి ఆశ్చర్యపోయి, ప్రభువా నువ్వు పలికావో లేదో ఎండిపోయింది అంటే, ఓహో అంటే అసలు పాయింట్ వదిలేశారు, మీరు ఇది పట్టుకున్నారు, ఓకే పోనీ దీనిలోంచి ఒక పాఠం నేర్పుతాలే అని వాళ్ళ బుర్ర ఏదైతే ఆలోచించిందో ఆలోచించడానికి సపోర్టివ్గా ఒక వాక్యం చెప్పాడు అక్కడ. అదేంటంటే, ఈ అంజూరపు చెట్టుకి ఎలాగో జరిగిందో అలాగే ఒక కొండ వైపు నీవు చూచి ఇది ఎత్తబడి సముద్రంలో పడవేయబడునుగాక అని తన మనసులో సందేహింపక పలికిన ఎడలా అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏదైనా ఒక సంగతిని విశ్వసించేటప్పుడు ఇక అరమరిక లేకుండా, సందేహం లేకుండా విశ్వసించాలి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆ విశ్వాసం కూడా ఎలా ఉంచాలి అంటే సగం అది సగం ఇది కాదు, అయితే ఇది లేకపోతే లేదన్నట్టు కాదు. నేను ప్రార్థించాను, నేను విశ్వసించాను, నేను ఎదురు చూస్తున్నాను, నా దేవుడు తప్పకుండా నా ఎడల ఈ కార్యం జరిగించునని రూఢిగా నమ్మండి, సందేహం పెట్టుకోవద్దు అని ఆ తర్వాతే అంటాడనమాట. మీరు ప్రార్థనలో అడుగువాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడుననే మాట కింద అంటాడు. అంటే విశ్వాసం ఎంత స్థిరంగా ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చి ఏదైనా ఒక విషయం అడిగినప్పుడు, ప్రార్థనలో నువ్వు దేవునికి నీ మనవులు తెలియజేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా నీకు ప్రతిఫలం ఇస్తాడని నమ్మే విషయంలో రాజీ ఉండొద్దు అని కూడా రెండవ పాఠం నేర్పాడు. కొంతమంది ప్రార్థన చేస్తానే ఉంటే ఒక పక్క డౌట్ కొడతానే ఉంటుంది. ఇలాంటి ప్రసంగం విని ఒక ముసలమ్మ ఒక ఆమె ఆమె పోయే దారిలో ఒక పెద్ద గుట్ట ఉందంట. అంటే గుట్ట ఆమెకేం అడ్డం లేదు. అయ్యగారు చెప్పాడు, ఇది ఈ కొండను చూసి లేచి సముద్రంలో పడమంటే పడిద్ది అని చెప్పి ప్రసంగం చేశాడు కదా అని ఆ గుట్టకాడికి పోయి ఏసునామంలో ఈ గుట్టలేసి అవతల పడును గాక అని ఒక్కను చూస్తున్నాడు, పడిందా లేదా అని. అంటే ఒక్కరిని ఎందుకు తెరిచి చూసింది? సరే పళ్ళ. అప్పుడు వెంటనే నాకు తెలిసి ఇది పడదని అసలు మాట అప్పుడు బయట పెట్టింది. ఏమని? నాకు తెలుసు ఇది పడదని. అంటే లోపల నిశ్చయత ఏంటి? జరగదని. కానీ బయటికి పలికిందేంటి? జరగాలని. అది ఎట్లా అయింది?
కొంతమంది తెలివితేటలు ఇట్లా తగలబడతాయి. దేవునికి మహిమ. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. మనం పెదవులతో ఏం పలుకుతున్నాము అనేది సెకండు, మనం లోపల ఏది విశ్వసిస్తున్నాము అనేది మొదటిది. ఏమైనా అర్థమైందా మీకు? నువ్వు ఏం అంటున్నావో అనేది రెండవది చూస్తాడు, ఏమి అనుకుంటున్నావో దానికి మెయిన్గా దేవుడు ప్రయారిటీ ఇస్తాడు. అర్థమైందా? ఆయన వారి హృదయము నెరిగి, హృదయము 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 ఎన్నిసార్లు రాసిందో. హృదయమందు విశ్వసించిన ఎడల, హృదయమందు నమ్మిన ఎడల. కొంతమందికి విచిత్రమైన విశ్వాసం ఉంటుంది. లోపలేమో ఖచ్చితంగా దేవుడు చేస్తాడు అని ఉంటుంది, బయటికేమో ఏమో అయిద్దంటావా, అయిద్దేమో, అయిద్దా, ఏమైద్దో ఏమో అంటుంటారు. లోపల మాత్రం భయంకరమైన బలమైన విశ్వాసం ఉంటుంది, ఏమో కాదు ఖచ్చితంగా చేస్తాడు, అనుమానమే లేదు, అయిద్ది అని. కొంతమంది బయటికి ఖచ్చితంగా అయిద్ది అంటారు, లోపలేమో ఏమో అయిద్దో కాదు. నాకేం తెలుసు, అక్కడ క్లియర్గా చెప్పాడు, సందేహపడేవాడు దేవుని దగ్గర ఏమీ పొందడని ఈ ఒక్కచోటే కాదు, యాకోబు రాసిన పత్రికలు కూడా చెప్పాడు. పిల్లలు లేరు ఒక సోదరికి, పదిహేడేళ్ళు పిల్లలు లేరు, పదిహేడేళ్ళు పెళ్ళై నా దగ్గరకు వచ్చింది. అన్నా నాకు పిల్లలు లేరు, పదిహేడేళ్ళు అయింది పెళ్ళై. ఇట్లనే శుక్రవారం వచ్చింది ఆమె, బుధవారం ఇది శుక్రవారం వచ్చింది. ఇప్పుడు విశ్వాసం ఉంచుతావా ప్రార్థన చేస్తా అంటే ఉంచుతా. ఎట్లా ఉంచుతావు? ఈ చేతులు ఇట్లా పెట్టు, ఈ చేతులలో బిడ్డ ఉన్నట్టు విశ్వసించు. ఊహలో ఏదో ఊహించుకో అంటాం కాదు, ఊహైనా సరే అది విశ్వాసంతో కూడిందైతే ఆ ఊహల్ని కూడా నిజం చేస్తాడు, ఊహకు మించిన కార్యాలు కూడా చేస్తాడు. ఎందుకంటే వాక్యం స్పష్టంగా చెప్పింది, అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే. ఎస్, ఇప్పుడు మన ఊహైనా లోకంలో ఎవరినో మనిషిని బట్టి ఊహించుకోవట్లేదుగా, మనం ఎవరిని బట్టి ఊహించుకుంటున్నాం? కొంతమంది వెటకారించి ఊహలు ఊహించుకుంటే జరుగుద్దంట్రా అబ్బాయి అమ్మాయి, ఊహలు జరుగుతాయా, ఊహలో ఊహలో అనొచ్చు. ఎటకారాలు చేసేవాడు దేన్నైనా ఎటకారం చేస్తాడు, వాడికి ఏం తెలిసి వచ్చింది, బైబిల్ తెలిసి అవదుగా. ఆడు ఎటకారం చేస్తాడు, ఆడు ఎటకారాలతో మనకు అనవసరం. వాడు ఊహలు ఎగతాళి చేసాడు నువ్వు పాట పాడు, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి.
ఊహకందవు నీదు ఆశ్చర్యక్రియలు, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు, ఊహలు నాదూటలు. దేవునికి మహిమ. ఊహలు నిజమవుతాయా అంటే నా దేవుడి చిత్తం అయితే నీ ఊహించిన దానికంటే మించి చేస్తాడు. అది రాసుంది బైబిల్లో. అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికముగా చేయగల దేవుడు. నిజంగా అంతే చేశాడు. నేను చెప్పాను, నేను ప్రార్థన చేస్తా, నీకోసం చేస్తా, చేతుల్లో బిడ్డను చూడగలవా? విశ్వాసం ఉంచగలవా? విశ్వాస నేత్రాలతో నీ చేతుల్లో బిడ్డను చూడగలవా అని అడిగాను. మంచి భక్తి కలిగిన మనిషి, పదిహేడేళ్ళు, ఇది అబద్ధం కాదు, నిజం. నేను చూస్తాను, ప్రార్థన చేయను, చేసా ప్రార్థన. నువ్వు ఏది ఏది నువ్వు విశ్వాసంతో చూస్తున్నావో అదే జరగాలని చేస్తాను నేను అన్నాను. అట్లాగే చేయను. చెప్పు, నీ చేతుల్లో ఏం కనపడుతుంది నీకు? నీ చేతుల్లో ఏం కనపడుతుంది? నాకు దేవుడిచ్చిన బిడ్డ కనపడుతుంది. ప్రభువా, ఈ బిడ్డ విశ్వసించినదే ఈ బిడ్డకు జరుగునుగాక అని ప్రార్థన చేశా. ఊహకు మించిన కార్యాలు కదా. ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. పదిహేడేళ్ల తర్వాత ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, ఒక బిడ్డను కాదు. ఆయనకి సాధ్యంగా ఏముంది? సందేహం ఏమన్నా ఉందా సోదరి? లేదన్నా, విశ్వాసం ఉంది నాకు, నా దేవుడు చేస్తాడు, నేను నమ్ముతున్నా. విశ్వాసం ఉంచే నువ్వు ఎప్పుడు మోకాళ్ళు వేసినా నీ చేతుల్లో ఆ బిడ్డను అలాగే చూడు నువ్వు అంటే అలాగే చూసింది. అనతి కాలంలోనే ఆమె గర్భిణీగా దేవుని మందిరంలో కనపడింది. ఏమ్మా అంటే దేవుడు కార్యం చేశాడన్న, పదిహేడేళ్ల తర్వాత దేవుడు నాకు గర్భఫలాన్ని ఇచ్చాడు అని. నాకే ఆశ్చర్యం కలిగింది. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను ప్రార్థించిన అవతల వ్యక్తి విశ్వసించాలి కదా. ఆ విశ్వాసం ఆమెకి సందేహం లేదు ఇక.